పరమపురుష పదాభివందనం. విశ్వనాథుని sirivennela సిన్నబోయింది. భావప్రపంచం చీకటిమయమయ్యింది. మనసైన సాహిత్య వటవృక్షం నేల కొరిగింది. ఆ నీడలో సేదదీరు నా ప్రాణం అల్లాడుతోంది. రాత నువ్వు ఎవరికి రాసేవాడివో, ఏ ఉద్దేశాలతో భావీకరించేవాడివో అన్నీ నా కోసమే అన్నట్టుండేది. అణుక్షణం ఆలంబనగా నిలిచేది. నా ప్రతి సందర్భానికి వెన్నంటి ఉండేది. నా ప్రతి నిర్వీర్యపు అడుగును ఉత్తేజపరిచేది. నా నిర్వాణ గమనాన ఊపిరి అయ్యేది. కానీ ఇకపై అగమ్యగోచరం. ఎవరివయ్యా నీవు? పేగుబంధము కాదు, కానీ కన్నవారికన్నా ఎక్కువ అనిపిస్తావు. స్నేహబంధమూ కాదు, కానీ అనునిత్యము పలకరిస్తూ ఉంటావు. గురుశిష్య బంధమూ కాదు, కానీ జీవిత పాఠమెప్పుడు నేర్పిస్తూ ఉంటావు. మహానుభావ, నిజమే చెబుతున్నా, నీవు చెప్పిన ఈ నాలుగు పంక్తులు విన్నాక ఇక నేర్చుకోవడానికో తెలుసుకోవడానికో ఇంకేం మిగల్లేదనిపించింది. కొంతకాలం నేలకొచ్చాం అతిథులై ఉండి వెళ్ళగా, కోటలైనా కొంపలైనా ఏవీ స్థిరాస్తి కాదుగా. కాస్త స్నేహం కాస్త సహనం పంచుకోవచ్చు హాయిగా, అంతకన్నా సొంతమంటూ ప్రపంచపటంలో లేదుగా. నిజమే, ఏ స్థిరాస్తి సొంతం కాదు అంటూనే నీ స్థిరాస్తిని తెలుగు హృదయాల్లో కొలువుంచి అభిమాన ధన సంపన్నుడివయ్యావు. మీ అన్నగారైన బాలుగారి గాత్రం అర్ధాంతరంగా ఆగిపోయినప్పుడే ఆగని మా అశ్రుధారలు హృదయాంతరంగాలలో ఇంకిపోయి ఇప్పుడు నిన్ను అభిషేకించలేకపోతున్నందుకు క్షమించు కారణజన్ముడా. sirivennela గారి కలపు సొబగులద్ది శోభిల్లిన తెలుగు పదాలు ఆ అక్షరశిల్పి లోటుతో మన తెలుగు భాషా భావాభిమానులను ఇక ఎప్పటికీ నైరాశ్య వదనాంకితులను చేసిన ఈ దుర్దినము మనకు శాపగ్రస్తమే. తెల్లారింది లెగండోయి అంటూ కళ్ళు తెరిపించిన ఆ కలానికి, ఆ గలానికి భౌతికంగా శాశ్వత వీడుకోలు పలుకుతూ.